జంపని గ్రామంలోని శ్రీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానంలో రథసప్తమి పూజలు ఎంతో ఘనంగా నిర్వహించారు. పరిసర ప్రాంతాల భక్తులు పాల్గొని పూజలు నిర్వహించి సూర్య నమస్కారాలు చేశారు.
వేమూరు మండలం జంపని గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానంలో మంగళవారం రథసప్తమి పర్వదిన పూజలను వైభవంగా నిర్వహించారు. అర్చకులు మేడూరు శ్రీనివాసమూర్తి ఆధ్వర్యంలో ఉదయం సూర్యనారాయణ అష్టకం పారాయణ జరిపారు. అనంతరం స్వామివారి లోహమూర్తికి పంచామృత అభిషేకం చేసి పంచసూక్తాలను పఠించారు. స్వామివారి చిత్రపటం వద్ద శాస్త్రబద్ధంగా చిక్కుడుకాయలతో రథం తయారు చేసి రంగవల్లులపై ఉంచి ఆగమ శాస్త్ర ప్రకారం విశేష అర్చన జరిపారు. భక్తుల చేత అష్టోత్తర శతనామ పూజ చేయించి సూర్య భగవానికి ఆర్ఘ్యం సమర్పించిన అనంతరం సూర్య స్తోత్రాన్ని పఠిస్తూ భక్తులు నమస్కారాలు చేశారు. కంఠమనేని వంశీకృష్ణ, సూరిబోయిన సుబ్బయ్య, పొట్టి శ్రీనివాస్ దంపతుల వార్షిక పూజకు ప్రధాన కర్తలుగా పాల్గొన్నారు. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం జరిపారు. మహాహారతి, మంత్రపుష్పం అనంతరం భక్తులకు ప్రసాద వినియోగం చేశారు. కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
సహ సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సూర్యాయ నమః. ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః.